జాజిబాబు గారు, మీరు ఎప్పుడైనా అమెరికాకి వెళ్ళారా?
ఒకటి రెండు సార్లు వెళ్ళిన వాళ్ళైతే గుర్తు పెట్టుకుంటారయ్యా. ఇన్నిసార్లు వెళ్ళిన వాళ్ళకి ఎవరు గుర్తుంటుంది?
సార్, సాఫ్ట్వేర్ క్యాండిడేట్స్కి అమెరికాలో న్యూ జెర్సీ బాగుంటుందా, కాలిఫోర్నియా బాగుంటుందా?
ఎక్కడ బాగుంటే నీకెందుకయ్యా?
మేము అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం.
అక్కడికి వెళ్ళి ఏం చేద్దామని?
కంప్యూటర్ జాబ్స్కి.
కంప్యూటర్ ఇక్కడ సరిగ్గా టైప్ చేయడం రాదు కానీ కంప్యూటర్. ఇదిగో నాలాంటి మేధావులే అక్కడ ఉండలేక ఇక్కడికి వస్తున్నారయ్యా.
ఏంటి సార్ ఇది? మమ్మల్ని ఎంకరేజ్ చేయాలి కానీ ఇలా డిస్కరేజ్ చేయకూడదు.
నీలాంటి కుర్రాళ్ళు అక్కడ ఉద్యోగాలు లేక ఇక్కడ పరిగెత్తుకొస్తున్నారయ్యా. ఇక్కడ ఉద్యోగం చేస్తే అదే పదివేలు. ఊరికే ఆకాశాన్ని నిచ్చెన వేయకండి.
సాయి సాయి, ఇదొకసారి చూడు.
ఏంటిది?
చూడు.
ఏ అమెరికా.
మందేసుకుంటే మీ కక్కొస్తుందేమో గాని నా కడుపు రాదు.
పోనీ నువ్వు మందేసుకోవే, కడుపు కక్కు రెండు వస్తాయి చండాలంగా.
అదొక్కటే తక్కువ. రండి టిఫిన్ చేద్దాం.
అబ్బో, ఎంత ప్రేమగా పిలిచావే చండాలంగా. ఏమే మరి టిఫిన్ సంగతి సరేగానే బాధల్ని మర్చిపోవాలంటే కనీసం ఓ క్వార్టర్ వేయాలి. ఓ ఫిఫ్టీ ఉంటేవే.
నా దగ్గర లేవు. ఏ బ్యాంక్ అయినా వెళ్ళి కన్నం వెయ్యాలి.
ఎంత మాట అన్నావే. పెళ్లికి ముందు మందు వాసన చూస్తేనే మూర్చిపోయే నేను పెళ్ళయిన తర్వాత నువ్వు పడుతున్న బాధను చూసి తట్టుకోలేక మందేసుకోవడం అలవాటు చేసుకున్నానే. నీకు తెలియదే, ఇదంతా నీకోసమేనే. ఇదిగో షాపులు తెరిచే టైం అయిందో, ఫిఫ్టీవే.
నా దగ్గర లేవని చెప్పానా?
ఓకే ఓకే కంప్యూటర్, అయితే రైడింగ్కి వెళ్లాల్సిందే. ఎక్కడ నా లాఠీ, ఎక్కడ నా టోపీ?
సిగ్గులేదు, ఊరు మీద పడి కూరగాయల మార్కెట్ దగ్గర నుండి క్వార్టర్ బాటిల్ వరకు మామూలు వసూలు చేస్తుంటే సస్పెండ్ చేసి పారేశారు.
ఆ విషయం నీకు నాకు తెలుసు, పబ్లిక్ ఏం తెలుసు చండాలంగా.
చిచ్చి, పిల్లలు లేని బాధ కంటే మీ బాధ నాకు ఎక్కువైపోయింది.
నేనేమన్నా ఉయ్యాల్లో పడుకోబెట్టి ఊపమన్నానా ముందుకి వెనక్కి చండాలంగా? ఇదిగో నువ్వు మర్యాదగా ఇచ్చావంటే ఫిఫ్టీతో సరిపోద్ది, లేకపోతే ఆ పిల్లనాయాల దగ్గరికి వెళ్ళి అద్దె మొత్తం వసూలు చేసుకెళ్తా చండాలంగా.
ఇదిగో ఏమండి ఏమండి ఆగండి.
ఏంటి
మీరు అక్కడికి వెళితే వాళ్ళు అద్దెవ్వడం కాదు, ఏకంగా ఇల్లే ఖాళీ చేసేస్తారు.
అనవే అను, మీ నాన్న పోతూ పోతూ నిన్ను నా చేతుల్లో పెట్టి ఈ ఆస్తి మొత్తం నీ చేతుల్లో పెట్టిపోయాడు చండాలంగా. అదే కానీ ధీమా.
వాటిని మీ చేతిలో పెట్టుంటే ఈ పాటికి ఆయింటిని కూడా తాగేసేవారు. ఇదిగో యాభై.
ఈ పని ముందే చేసుంటే నీకు వాగుడు తగ్గేది, నాకు తాగుడు తగ్గేది. సర్లే, ఈ యాభైతో బజారుకి వెళ్ళి కోట కొట్టి అట్నుంచి వెళ్ళిపోయి రెడ్డు వసూలు చేసుకొని అది కూడా తాగేస్తా వత్తా.
ఏమండి?
పంతులు,
అరే బాయ్,
రే పంతులు, అరే బాబాయ్, దా.
ఏంట్రా?
అరే భాయ్, నువ్వెగిరి గంతేసేంత గుడ్ న్యూస్ భాయ్.
మన సాయి పొద్దు నువ్వు ఇచ్చిన ఐదు వందల రూపాయల నోటిని.
ఐదు వందలా?
ఏం లేదురా, మాలతి పార్టీ ఇస్తే నీ ఐదు వందలు టిప్ ఇచ్చానులే.
ఏమిచ్చా?
టిప్పు.
టిప్పా?
జాగ్రత్త రై రై, నీళ్ళు తీసుకురాపు. కొంప తీసి పోతాడా?
అలాగే ఉందిరా బాబు.
ఐదు వందలకి ఎలా పడిపోయాడు?
వీడు ఎప్పుడు ఇంతరా?
ఇదిగోరా బాబు.
లాభం లేదురా.
సాయి, ఒరేయ్.
అక్క దాకా కూర్చో అక్క, కూర్చో. కాఫీ టీ ఏమైనా తీసుకుంటావా?
అద్దె తప్ప నేనేం తీసుకోను.
అద్దె అద్దె.
అసలు నాలుగు నెలల నుంచి అద్దె కట్టలేదన్న సంగతి మీకు గుర్తుందా? మా ఆయన తాగొచ్చినప్పుడల్లా మీ అద్దె సంగతి గుర్తు చేస్తుంటాడు. మీ మూలంగా మా ఇద్దరికి మూడో ప్రపంచ యుద్ధం జరుగుతోంది. ఈ రోజు అద్దె అయినా కట్టండి, లేదంటే ఇల్లైనా ఖాళీ చేయండి.
అది కాదక్క, మంచినీళ్ళు తాగుతావా అక్క?
నేను మంచినీళ్ళు తాగడం కాదురా, అద్దె కట్టకపోతే నేను తాగేస్తాను మూడు చెరువులు నీళ్లు.
ఓ,
వీడేంటి పడుకున్నాడు?
పడుకోలేదక్క, పడిపోయాడు.
ఏ మా ఆయనలాగా వీడు కూడా మందెక్కువైందా?
ఎంత మా అక్క, గోలీ సోడాకి గ్యాస్ సోడాకి తేడా తెలియని అమాయక పంతులు వీడు.
వీడేంటి ఐదు వందలు ఐదు వందలని కలవరిస్తున్నాడు? వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళండి.
అక్కర్లేదక్క, వీడికి మెడిసిన్ వాసన కంటే నోటు బాగా పనిచేస్తుంది. ఓ ఐదు వందలు కొట్టు.
ఐదు వందల రూపాయలు వాసన చూడడం ఏంటి?
అరే ముందు తర్వాత లేస్తాడో చూద్దు గాని.
అంత నా కర్మ.
ఇప్పుడు చూడు, ఐదు వందలు, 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 ఐదు వందలు,
ఐదు వందలు, ఐదు వందలు.
చూసావా? ఎప్పుడైనా నమ్ముతావా నమ్మవా?
ఒరే, మీరు నాకు రెంట్ కడుతున్నారు, నేను మీకు రెంట్ కడుతున్నాను, అసలేం అర్థం కావట్లేదురా.
మేరా భారత్ మహాన్. హలో నమస్తే టాటా సెల్యులర్. చాలా ఆనందంగా ఉన్నట్టున్నారే చండాలంగా. ఏందయ్యా ఏంది అలా బిగిసిపోయారు రోళ్ళ కర్ర మింగినోళ్ళలాగా? నవ్వండే. మా ఇంట్లో అద్దెకుండే వాళ్ళ మొగాల్లో ఎప్పుడు చిరునవ్వు చూడాలనుకుంటానయ్యా చండాలంగా. నవ్వరైంది అమ్మయ్యా, నేను ఇప్పుడు మిమ్మల్ని అద్దె అడగడానికి వచ్చాను అనుకున్నారు కదూ, అంత మాత్రం కాదయ్యా. మీకు ఇక్కడ అన్ని సౌకర్యంగా ఉన్నాయో లేదో ఓ సూపు చూసిపోదామని వచ్చా చండాలంగా.
మాకు ఇక్కడ అన్ని బాగానే ఉన్నాయండి.
అయితే ఓకే, అక్కడికి మా ఆవిడకి చెబుతూనే ఉంటా, కుర్రవాళ్ళు ఏం అవస్థలు పడుతున్నారో ఏమో, దగ్గరుండి అన్నీ చూసుకుంటున్నావా లేదా అని. అన్నట్టు ఇదిగో, ఇవాళ చికెన్ బిర్యానీ వచ్చిందా?
చికెన్ బిర్యానీయా? ఈ రోజు పంపించలేదే.
నిన్న పంపించిందా?
నిన్న పాయసం గారెలు పంపించింది.
పాయసము గారెలు పంపించిందా? పంపుద్ది పంపుద్ది, ఎంతైనా మీ అక్క కదా చండాలంగా. <laughs> ఇదిగో, నా పెళ్ళం మీకు అక్క అయినప్పుడు నేను మీకు భావన అవుతాను కదా, ఏమంటారు? ఒక్కసారి నోరారా బావా అని పిలవండి అయ్యా చండాలంగా.
బావగారు
అంత నీచంగానా? షై, నువ్వు అనవయ్యా.
బావో.
అబ్బో, అది పిలుపులో లేదో. యో, ఒక్కసారి బావా అని పిలవండి అయ్యా.
బావా.
బెజవాడ ప్లాట్ఫామ్ మీద బజ్జీలు అమ్ముకునే వాళ్ళగా అరుపులేందయ్యా. ఇదిగో అందరూ కలిసి ముద్దుగా ఒక్కసారి బావా అనండి. బాబోయ్, అమ్మో అమ్మో, వారిని దుంపదగా అందరూ సౌండ్ పార్టీలే కదయ్యా. గుండె జివ్వు మందే అయినా మాకు మాత్రం ఎవరున్నారు లేవయ్యా. పిల్ల పీస అందరినీ మీలోనే చూసుకున్నాం చండాలంగా.
మిమ్మల్ని మేము చాలా నీచంగా అర్థం చేసుకున్నాం సార్.
ఇదిగో సారీ ఏందయ్యా, బాబా అని పిలవచ్చుగా చండాలంగా.
అదే బావా.
అబ్బా బావా అంటే సమ్మగా ఉందయ్యా. ఇదిగో సాయి, పండగ వస్తుంది కదా, ఇంటికి రిపేర్లు చేయిస్తా, బాత్రూమ్ లో షవరు గీజరు పెట్టిస్తా, గోడలకి కొత్తగా రంగులు వేయిస్తా, ఫ్లోరింగ్ పాలిష్ చేయిస్తా.
బావా, పనిలో పని ఒక ఎయిర్ కూలర్ కూడా పెట్టిస్తే.
ఎయిర్ కూలర్ ఏందయ్యా, ఏకంగా ఏసీ పెట్టి తలపో.
మన లెవెల్కి ఏసీ ఎక్కువేమో.
ఇదిగో ఏందే ఇదే, మీరు ఎవరు బావమరుదులు?
మీ బావ.
మీ బావ ఎవరు?
కొండలరావు.
అందుకని ఒక్కసారి కళ్ళు మూసుకొని ఏడుకొండ వాళ్ళ వెంకటరమణ గోయిందా గోయిందా అనండి. బావగారి జేబులో చేయి పెడతావింది, చేతి వచ్చిన పని పూర్తయింది, వస్తా.
ఆ డబ్బు Akash అమెరికా పంపడానికి.
ఏమయ్యో, ఈ కబుర్లు ట్యాంకు బండు మీద తాటి ముంజలు అమ్ముకునేవాడికి చెప్పు చండాలంగా. అమెరికా పంపడానికి అడ్జస్ట్ అయిన డబ్బు అద్దె కట్టేందుకు దొరకలేదా?
అది బావా.
బావా ఎవర్రా నువ్వు? నువ్వేమన్నా నా చెల్లెలికి మొగుడువా, నా పెళ్ళానికి తమ్ముడువా?
ప్లీజ్ సార్, మీ అద్దె డబ్బు ఒక వారంలో పువ్వులో పెట్టిస్తాం.
అద్దె డబ్బులు నాకు ముట్టాయి కానీ పువ్వులు మాత్రం మీరే ఉంచేసుకోండి చండాలంగా.
సార్ మీరు ఏమైనానండి, కొట్టండి తిట్టండి, కానీ ఆ డబ్బు మాత్రం తీసుకెళ్ళకండి.
అవును సార్.
మీరేమన్నా అనుకోండి అయ్యా, కొట్టుకోండి తిట్టుకోండి, అంతేగాని ఈ డబ్బులు మాత్రం అడగమాకండి.
ఇప్పటికే ఇరవై వేలు తక్కువైంది సార్.
నువ్వు లెక్కలో పూరనుకుంటా, మొత్తం దీంతో కలిపి ముప్పై వేలు తగ్గినాయి. చూడండి, ఈ కానిస్టేబుల్ కొండలరావుతో పెట్టుకుంటే కరకట్టలు తెగిపోతాయి చండాలంగా.
సార్ ప్లీజ్, మీకు దండం పెడతాను సార్, ప్లీజ్.
వద్దు, నేను అమెరికా వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ నా ఫ్రెండ్ ఒక నీచుడి ముందు తల వంచడం నేను భరించలేను. I don't want go America.